హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. పంజరంలో పక్షులను పెంచేవాళ్ళు పంజరాలను చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నానండి. పంజరంలో మనం ఫుడ్ పెడతాము, నుసమలు వచ్చేస్తాయి, వాటిని కరుస్తూ ఉంటాయి, మన ఇంటి నిండా అవే కనపడుతూ ఉంటాయి. దానివల్ల మనకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. రోజుకు 2 సార్లు ఈజీగా పంజరాన్ని తుడుచుకోండి. కనీసం ప్రొద్దుట క్లీన్ చేయని వాళ్ళు రాత్రులు క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మనం వాటిని మన గదుల్లో కూడా పెట్టుకుంటాము. చూడండి ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చో. ఓం మిట్టు రామ్మ, పంజరం క్లీన్ చేస్తాను, రారా రామ్మ. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. నేను ఈ రామచిలక కూడా ఎంతో నీట్గా ఉంచుతానండి. 3 రోజులకు ఒకసారి స్నానం చేపిస్తాను. పచ్చి పసుపు కొమ్ములు వస్తాయి కదండి, అప్పుడే వాటిని తీసేసుకొని చక్కగా మిక్సీలో పేస్ట్ చేసేసి ఫ్రిజర్లో ఉంచేస్తానండి. ఒక బకెట్లో నీళ్లు పోసి ఈ పసుపు ముద్దని వేస్తాను. వేసిన తర్వాత ఎక్కువ వేయకూడదు, ఒక అర స్పూన్ పసుపు ముద్ద వేసి చక్కగా ఈ రామచిలకను ఒక 2 నిమిషాలు అందులో వదిలేసామనుకోండి, చక్కగా నీట్ అండ్ క్లీన్గా అయిపోద్ది. దానికి ఏ ఇన్ఫెక్షన్స్ ఉండవు. ఏమన్నా చిన్న చిన్న పురుగులున్నా అవి పడిపోతాయండి. 3 రోజులకు ఒకసారి వీటికి స్నానం చేపిస్తే చాలండి. ఎంత అందంగా ఉంటాయో చూడండి ఇవి. ఈ కేజీ నిండా చిన్న చిన్న ఈకలు ఉంటాయి కదండి, పక్షులు ఈకలు పడిపోతూ ఉంటాయి. చిన్న చిన్నవి, చాలా చిన్న చిన్నవి. మనకి జుట్టు ఎలా రాలిపోద్దో వీటికి అలాగా రాలుతూ ఉంటుంది రోజును. ఇదిగో ఇలాగ బ్రష్తో ముందు బ్రష్తో ఇలా తుడిచేయండి. ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని డెట్టాలు వేసి గుడ్డతో ఇదిగోండి ఇలా తుడిచేయండి. మొత్తం తుడిచేసి అయిన తర్వాత ఇదిగో కింద ట్రేలో మొత్తం చెత్త అంతా పడిపోద్ది. ఈ ట్రేని కూడా రోజు కడగక్కర్లేదండి. మన ఇంట్లో గోధుమ పిండి కవర్లు, బట్టల కవర్లు ఏయో ఒకటి ఉంటా ఉంటాయి కదండి. ట్రే కింద చక్కగా ఈ కవర్లు వేసేయండి. కవర్ల పైన న్యూస్ పేపర్లు, క్యాలెండర్స్ ఇవన్నీ వేస్ట్గా ఉంటాయి కదండి, అవి వేయండి. వాటిని తీసి మనం పడేసుకోవచ్చు హాయిగా. రోజుకి 2-3 సార్లు ఈ న్యూస్ పేపర్స్ని పడేసుకోవచ్చండి. ఇదిగో తర్వాత ఇలా ట్రైన్ కింద పెట్టి ఇవన్నీ తీసి పాడేయండి. ట్రైన్ కూడా ఒకసారి డెట్టాలతో తుడిచేయండి. ఇంతే అండి, చాలా ఈజీ. ఎంత నీట్ అండ్ క్లీన్గా కేజీలు ఉంటాయో. మనం అశ్రద్ధ చేస్తే వాటికి అనారోగ్యము, మనకి అనారోగ్యమేనండి. నా వీడియోని చూసినందుకు ధన్యవాదములండి.